తెలంగాణ రాజకీయం ఇప్పుడు జూబ్లీహిల్స్ చుట్టూ తిరుగుతోంది. నామినేషన్ల ప్రక్రియ పూర్తి కావడంతో ఇక ప్రచారం గెలుపు పైన ప్రధాన పార్టీలు ఫోకస్ చేశాయి. పెద్ద సంఖ్యలో దాఖలైన నామినేషన్ల స్క్రూటినీ పూర్తయింది. ఇక మాజీ సీఎం కేసీఆర్ జూబ్లీహిల్స్ లో గెలుపుపైన కొత్త ఫార్ములా సిద్ధం చేశారు. పార్టీ ముఖ్యులకు దిశానిర్దేశం చేస్తున్నారు. కేసీఆర్ ను సైతం ప్రచారం చేయాలని పార్టీ నేతలు కోరారు. కాంగ్రెస్ అనుకూల వ్యతిరేక అంశాలపై ఎలాంటి వ్యూహాలను అమలు చేయాలో కేసీఆర్ నిర్దేశించారు. జూబ్లీహిల్స్ లో గెలుపు ఇప్పుడు తెలంగాణలోని మూడు పార్టీలకు ప్రతిష్టాత్మకంగా మారింది. కాగా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికపై బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ దృష్టి సారించారు. పార్టీ ముఖ్య నేతలు జూబ్లీహిల్స్ బైపోల్స్ ఇన్ఛార్జ్లకు కేసీఆర్ ఫామ్ హౌస్ లో కీలక సమావేశం నిర్వహించారు. దీనికి ముందే కేటీఆర్, హరీష్ తో సహా పార్టీ ముఖ్యులతో కేసీఆర్ భేటీ అయ్యారు. బలాలు బలహీనతలపైన కేసీఆర్ ప్రత్యేకంగా చర్చించారు. స్థానిక అంశాలు, ఎంఐఎం కాంగ్రెస్ దోస్తీ అంశాలను కీలకంగా ప్రస్తావించినట్లు తెలుస్తోంది. బీజేపీ ఓటింగ్ పైన కేసీఆర్ చర్చించినట్లు సమాచారం. ఈ మేరకు పార్టీ నేతలకు కొన్ని కీలక సూచనలు చేశారు. నియోజకవర్గంలో ప్రస్తుతం పోటీ నువ్వా నేనా అన్నట్లుగా ఉందనే సర్వే నివేదికలతో కేసీఆర్ కొత్త ఫార్ములా సూచించినట్లు తెలుస్తోంది. కేటీఆర్, హరీష్ ఏ ప్రాంతాల బాధ్యతలు తీసుకోవాలనే అంశంపైన క్లారిటీ ఇచ్చారు. బీఆర్ఎస్ ఇప్పటికే నలభై మందితో స్టార్ క్యాంపెయినర్లను ప్రకటించింది. సిట్టింగ్ సీటును తిరిగి దక్కించుకోవటమే లక్ష్యంగా కేసీఆర్ ప్రణాళికలు రూపొందిస్తున్నారు. కాంగ్రెస్ ఎంఐఎం సహకారంతో గెలుపు కోసం ప్రయత్నాలు చేస్తుంది. దీంతో కాంగ్రెస్ కు ఓటింగ్ వర్గాలు, ప్రాంతాలపైన ప్రత్యేకంగా ఫోకస్ చేయాలని కేసీఆర్ సూచించినట్లు పార్టీ నేతల సమాచారం. అదేవిధంగా మైనార్టీ ఓట్ బ్యాంక్ ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లో డోర్ టు డోర్ ప్రచారం చేయాలని సూచించారు. రేపు జరిగే భేటీలో సర్వేల వివరాలను కేసీఆర్ వెల్లడించి అవసరమైన వ్యూహాన్ని ఖరారు చేయనున్నారు.
తెలంగాణ ప్రభుత్వం నలభై రెండు శాతం రిజర్వేషన్లు బీసీలకు ఇవ్వాలని మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కుల సర్వే నిర్వహించి శాసనసభ ద్వారా చట్టాన్ని చేసుకొని గవర్నర్ గారి ఆమోదం పొంది రాష్ట్రపతి దగ్గర పెండింగ్ ఉన్న అంశం అందరికీ తెలుసు. ఈ సందర్భంలో మార్చి ముప్పై నాడు పోయిన బిల్లులు ఇప్పటికీ ఆమోదింపబడకపోవడంతో రాష్ట్ర ప్రభుత్వం ఒకవైపు రెండు సంవత్సరాల నుంచి గ్రామ పంచాయతీ, స్థానిక సంస్థల ఎన్నికలు లేక కేంద్రం నుంచి నిధులు రాకపోయినప్పటికీ నలభై రెండు శాతంతో రిజర్వేషన్లు సాధించాలి అనే ఆలోచనతో రాష్ట్ర ప్రభుత్వం అన్ని రకాల చర్యలు తీసుకుంటుంది. ఈ సందర్భంగా శాసనసభలో అన్ని రాజకీయ పార్టీల మద్దతుతోటి బిల్లులు పాస్ చేసినప్పటికీ దీనిలో ప్రధానమైనటువంటి నిర్ణయం తీసుకోవాల్సిన కేంద్ర ప్రభుత్వం మౌనంగా ఉండడము, తదుపరి చర్యలు తీసుకోకపోవడం వల్ల ఈ అమలు జరగడానికి జాప్యం జరుగుతోంది. న్యాయస్థానాల్లో కూడా పోరాటం చేస్తూ ఉన్నాం. రేపు హైకోర్టులో కూడా అఫిడవిట్ దాఖలు చేస్తాం. అన్ని రకాల పోరాటం జరిగే సందర్భంగా తెలంగాణలో ఉన్నటువంటి బలహీన వర్గాల నాయకత్వం అంతా కూడా జాయింట్ యాక్షన్ కమిటీగా ఏర్పడి అటు మాదిగ దండోరా, మాలమహానాడు, అన్ని బీసీ సంఘాలు, పెద్ద పెద్ద బీసీ నాయకులంతా కూడా ఐక్య సమితికి ఏర్పడి ఈరోజు బంద్ పిలిపిస్తూ ఉన్నారు. వారికి అభినందనలు. ప్రజలు కూడా అందరూ సహకరించినారు, సహకరిస్తూ ఉన్నారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బంద్ శాంతియుతంగా జరుగుతూ ఉంది. రవాణా శాఖ పక్షాన అన్ని రాజకీయ పార్టీల విజ్ఞప్తి మేరకు బస్సులు కూడా అన్ని కూడా బంద్ చేసుకోవడం జరిగింది. ప్రజలకు కొద్దిగా అసౌకర్యమైనప్పటికీ కూడా బంద్ ప్రభుత్వాలపై ప్రభావం పడడానికి, ముఖ్యంగా ఎక్కడైతే కేంద్రంలో పెండింగులు ఉందో ఈ రాష్ట్రం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న కిషన్ రెడ్డి గారు కానీ, బండి సంజయ్ గారు కానీ, భారతీయ జనతా పార్టీ ఎంపీలంతా తెలంగాణ బలహీన వర్గాల, తెలంగాణ ప్రజల ఆకాంక్షను కేంద్రానికి చెప్పే ప్రయత్నం చేయండి. రిజర్వేషన్లు ఈ దేశంలో తొలి రాష్ట్రంగా తెలంగాణ నమోదై బలహీన వర్గాలకు న్యాయం చేసిన రాష్ట్రంగా ఉండే అవకాశాన్ని మీ నాయకత్వంలో ఇచ్చే ప్రయత్నం చేయండి. లేదా తెలంగాణ ప్రజల ముందు దోషిగా నిలబడేటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి భారతీయ జనతా పార్టీ విజ్ఞప్తి చేస్తున్నా, రాజకీయం లేదు, విమర్శ లేదు. ఈరోజు బాధ్యత మీది, కేంద్రంలో ఉన్న బాధ్యత మీది, రాష్ట్ర వ్యాప్తంగా మా బాధ్యతలన్నీ నిర్వహించినాం. మళ్ళీ ఏ చట్టమైనా ఏ న్యాయస్థానంలోనైనా మా వాదన వినిపించడానికి సిద్ధంగా ఉన్నాం. కానీ నిర్ణయం తీసుకోవాల్సినటువంటి కేంద్రం భారతీయ జనతా పార్టీ చేతిలో ఉంది. కాబట్టి వెంటనే ఎటువంటి జాప్యం లేకుండా నలభై రెండు శాతం అమలయ్యే విధంగా చొరవ చూపెట్టాలని తెలంగాణ రాష్ట్ర బీజేపీ నాయకత్వాన్ని, కేంద్ర బీజేపీని సందర్భంగా కోరుతూ బంద్లో పాల్గొంటున్న ప్రతి ఒక్కరికి అభినందనలు. ఈ ఆకాంక్ష ఆనాటి తెలంగాణ ఉద్యమ స్ఫూర్తితోటి ఏ విధంగా అయితే జాయింట్ యాక్షన్ కమిటీగా నడిచిందో, ఈ జాయింట్ యాక్షన్ కమిటీ నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధించేంత వరకు పోరాటం కొనసాగాలి, ముందుకు నడవాలని శుభాకాంక్షలు తెలియజేస్తూ వారందరి నాయకత్వంలో తెలంగాణ ప్రభుత్వం తప్పకుండా ప్రజాపాలన ప్రభుత్వం నలభై రెండు శాతం కట్టుబడి ఉందనే మాటని సందర్భంగా తెలియజేస్తాను.
తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి మరియు భారత రాష్ట్ర సమితి పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు మరియు తెలంగాణలో అసెంబ్లీలో ప్రతిపక్ష నేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు కుమార్తె కల్వకుంట్ల కవిత రాజకీయ ప్రయాణం అత్యంత వివాదాస్పదంగా మారింది. వాస్తవానికి ఆమె రాజకీయంగా ఆశ్రయం ఇచ్చిన బీఆర్ఎస్ మీద మరియు జన్మనిచ్చిన కన్న తండ్రి మీద కూడా తిరుగుబాటు చేసే రీతిలో ప్రవర్తిస్తున్నారు. దీనిని స్వపక్షంతో పాటు అధికార పక్షం కూడా తప్పుపడుతున్న పరిస్థితులు మనం చూస్తున్నాము. వాస్తవానికి భారత రాష్ట్ర సమితి పార్టీపై ఆమె అలిగిపోవాల్సిన అవసరం లేదనే అభిప్రాయాలు కూడా ఉన్నాయి. ఆమె పార్టీపై విమర్శలు చేస్తున్న క్రమంలోనే అధికార పక్షమైన కాంగ్రెస్ కానీ, జాతీయ స్థాయిలో అధికారంలో ఉన్న భారతీయ జనతా పార్టీలో కానీ చేరుతుంది కదా అనే ప్రశ్న కూడా ఉదయించక మానదు. ఈ రెండింటికి విరుద్ధంగా ఆమె సొంత పార్టీ పెడతానంటూ తన తెలంగాణ జాగృతిని తెరపైకి తేవడం ఇప్పుడు రాజకీయ పరంగా దుమారం రేపుతున్నాయి. వాస్తవానికి ఆమెకు కేసీఆర్తో వ్యక్తిగతంగా విభేదాలు ఏమీ లేవనే మాట కూడా లేకపోలేదు. ముఖ్యంగా తన అన్న మీద లేదా తన బావ మాజీ మంత్రి హరీష్ రావు మీద ఆమె విమర్శనాస్త్రాలు సంధించడం జరిగింది. కానీ ముఖ్యంగా అధికార పక్షమైన కాంగ్రెస్ పార్టీ మాత్రం కవిత వ్యవహారం మొత్తం ఒక పొలిటికల్ డ్రామా అంటూ కొట్టిపారేసింది. ఇది అంతా తండ్రి కూతుర్లకు తెలిసే ఆడుతున్న ఒక నాటకం అని కూడా వారు ఇప్పటికే అభివర్ణించారు. దీనిని తాము తీవ్రంగా ఖండిస్తున్నామని కూడా కాంగ్రెస్ పార్టీ ప్రకటించింది. వాస్తవానికి ఆమెకు బీఆర్ఎస్ పార్టీతో పొసగని మాట వాస్తవమే అయితే వేరే పార్టీలో చేరకుండా సొంత పార్టీ పెడతానంటూ ఆమె ఎందుకు ప్రకటిస్తుందని చర్చ కూడా ప్రారంభమైంది. దీని వెనుక ఢిల్లీ స్థాయిలో కూడా ఒక పొలిటికల్ మేజర్ మెగా గేమ్ ఉందని కూడా ఇప్పుడు బాహాటంగానే చర్చ ప్రారంభమైంది. ఈ విషయంలో కల్వకుంట్ల కుటుంబానికి కవితకు అంతా తెలిసే కూడబలుకొని ఆడుతున్న పొలిటికల్ నాటకం అనే ప్రచారం కూడా అధికార పక్షం ఇప్పటికే ప్రారంభించడం జరిగింది. ఈ పరిణామాల నేపథ్యంలో ఆమె పార్టీ స్థాపించి నిలదొక్కుంటుందా, లేకపోతే ఆంధ్రప్రదేశ్లో జనసేన పార్టీ మాదిరిగా తోక పార్టీలాగా మిగులుతుందా అనేదాన్ని కూడా వేచి చూడాల్సిందేనని పొలిటికల్ పరిశీలకులు కూడా ఇప్పటికే ప్రకటించి ఉన్నారు. ఈ క్రమంలోనే కల్వకుంట్ల వ్యవహార కవిత వ్యవహారానికి సంబంధించి వచ్చే సాధారణ ఎన్నికల నాటికి ఆమె వ్యవహార శైలిపై, ఆమె రాజకీయ ప్రస్థానంపై ఒక స్పష్టత వచ్చే అవకాశాలు లేకపోలేదు.